ఈ యొక్క ఆగమన కాలంలో మనకి ముఖ్యంగా నాలుగు ఆదివారాలు ఉంటాయి. నాలుగు వారాలు ఈ యొక్క ఆగమన కాలం కొనసాగుతూ ఉంటుంది. ఈ యొక్క నాలుగు ఆదివారాలు కూడా, ఈ యొక్క నాలుగు వారాలు కూడా తల్లి తిరుసభ ప్రతి ఒక్క క్రైస్తవుని కూడా ఆధ్యాత్మికంగా తమ యొక్క హృదయాలను, తమ యొక్క కుటుంబాలను, తమ యొక్క సంఘాలను ఆధ్యాత్మికంగా సిద్ధపరచుకొని ఆ యొక్క బాల యేసును మన యొక్క హృదయాలలోనికి, మన యొక్క కుటుంబాలలోనికి ఆహ్వానించడానికి సిద్ధపడి ఉండండి అని తల్లి తిరుసభ మనలందరినీ ఈరోజు ఆహ్వానిస్తుంది. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క అడ్వెంట్, ఈ యొక్క ఆగమన కాలంలో ప్రతి ఒక్క దేవాలయాలలో ఉండే పీఠం వద్ద ఈ యొక్క అడ్వెంట్ రీతిని మనం చూస్తూ ఉంటాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క Advent Wreath ప్రతి ఒక్క